నమస్తే, welcome to hit T V. నా పేరు నరేష్. గద్దర్ అవార్డ్స్ దాదాపు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. నంది అవార్డ్స్గా ఉన్న పేరును కాస్త గద్దర్ అవార్డ్స్గా మార్చారు. కానీ ఈ గద్దర్ అవార్డ్స్ సంపూర్ణంగా జరగలేదు, ఒక ప్రభుత్వ కార్యక్రమంగా జరగలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాగానే మాట్లాడినా, ప్రభుత్వం మీ వైపు కఠినంగా ఉన్నా మిమ్మల్ని చాలా చక్కగా చూసుకుంటాం, గుండెల్లో పట్టి చూసుకుంటాం, మీ అభివృద్ధికి తోడ్పడతామని ముఖ్యమంత్రి చెప్పినప్పటికి కూడా సంపూర్ణంగా ఈ యొక్క గద్దర్ అవార్డ్స్ జరగలేదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి అందరూ బాలకృష్ణతో పాటు అల్లు అర్జున్ జై తెలంగాణ అన్న కూడా రేవంత్ రెడ్డి జై తెలంగాణ అనలేదని రకరకాల కాంట్రవర్సీస్ నడుస్తున్నాయి. మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ సామాజిక విశ్లేషకులు వడ్లమాని దుర్గా గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ముఖ్యంగా మీకు శుభాకాంక్షలు మేడం, మీరు కూడా అవార్డు గెలుచుకున్నారు.
thanks అండి. అవార్డు కాదండి, నేను కమి జ్యూరీ మెంబర్గా ఉన్నాను అంతే.
ఓకే
సో దానికి కూడా వాళ్ళు సత్కరించారు అది.
ఓకే సో జ్యూరీ మెంబర్గా ఉన్నారు.
ఎస్ అండి.
ముఖ్యంగా గద్దర్ అవార్డ్స్ అంటే తెలంగాణలో ముఖ్యంగా ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఈ నంది అవార్డ్స్ అసలు ఊసే లేదు. కానీ గద్దర్ అవార్డ్స్ ఉంటాయని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంవత్సరం కింద చెప్పిండు. కానీ ఇప్పుడు గద్దర్ అవార్డ్స్ నిజంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి అవార్డ్స్ లాగా ఉన్నప్పటికీ కూడా కార్యక్రమం అంత పెద్దగా లేదు, పెద్ద పెద్ద స్టార్స్ ఎవరు హాజరు అవ్వలేదు అని చెప్పి చాలామంది అంటున్నారు. ఏమంటారు దీనిపైన?
ఏమండి, అసలు పన్నెండు సంవత్సరాల తర్వాత ఆల్మోస్ట్ ఒక పెద్ద ఈవెంట్ చేసినప్పుడు ముందు మనం బాగా చేసినందుకు ఈ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ప్రతి దాంట్లోనూ మనం ఒక లోపాలు వెతకడం కంట జరిగిన మంచి ఏంటి, ఏ రకంగా అసలు ఒక పదేళ్లకి వాళ్ళు అవార్డ్స్ ఇవ్వడం, తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి కూడా అవార్డ్స్ ప్రకటించడం చాలా గొప్ప విషయం. మీరు బీఆర్ఎస్ హయాంలో పదేళ్ళు వాళ్ళు ఏమీ చేయకపోయినా ఎవరూ మాట్లాడలేదు, కానీ ఇంత అద్భుతంగా చేశాక దాని మీద విమర్శలు చేయటం అనేది మాత్రం చేస్తున్నారు. ఏదైనా కూడా విమర్శ చేసే ముందు ఎంత బాగా చేశారు, ఎంత బాగా చేయలేదు అనేది చూడాలి. దిల్ రాజు గారు ఒక ఎఫ్డిసి చైర్మన్గా, ముఖ్యంగా మీరు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారు ఒక తెలంగాణ ముఖ్యమంత్రిగా, అండ్ then ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క, అండ్ then మన సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇంకా ఎంతోమంది కృషి, అప్పటి ఎండి ఎఫ్డిసి ఎండి హరీష్ గారు, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఎన్ని ఒక ఆరు నెలలుగా మేబీ వాళ్ళు చాలా కష్టపడి ఇవన్నీ చేయటం జరిగిందండి. చాలా అద్భుతంగా నిర్వహించారు నా దృష్టిలో అయితే. మీరు అన్నట్టుగా నంది అవార్డ్స్ అనేదాన్ని ఒక గద్దర్ అవార్డ్స్గా మార్చి చేయటం అనేది ఆయన చాలా చక్కగా కూడా మాట్లాడారు. ఎవరు, రేవంత్ రెడ్డి గారు. వారి స్పీచ్ మీరు విన్నారంటే ఈ ప్రభుత్వం మీకు కఠినతరంగా కనిపిస్తుంది, కానీ మేము నిజంగా చెప్పాలంటే అంటే చాలా మంచిగా మేము మీకు చూసుకుంటాము, చేస్తాము. అంటే మేము పైకి కరెక్ట్గా కనిపించినా లోపల మేము చాలా మెత్తటి వాళ్ళమని ఆయన చెప్పకనే చెప్పారు. అది కరెక్ట్. అది ఇప్పుడు ఎంతెంత అవార్డ్స్ ఇచ్చారండి, ఎవరిచ్చారు ఇంతవరకు ఇంత అవార్డ్స్ అంటే క్యాష్ రూపంలో కావచ్చు, ఆ రకంగా కూడా వాళ్ళకి ఆర్థికంగా చాలా బాగా ఇచ్చినట్టు లెక్క. ఒక్కొక్క సినిమాకి కావచ్చు, ఒక్కొక్క వ్యక్తికి కావచ్చు, అంటే నటుడు కావచ్చు, నటి కావచ్చు, ఈవెన్ ఒక పుస్తకానికి ఇవ్వాలి, ఒక క్రిటిక్ ఇవ్వాలి అనుకోవటం కూడా చాలా గొప్ప విషయం. ఈసారి పుస్తకానికి కూడా ఇచ్చారంటే సినిమా పరిశ్రమకు సంబంధించి వాళ్ళు ఏం చేశారు అన్న అంశం మీద వాళ్ళు ఇవ్వటం జరిగింది. సో ఓవరాల్గా మీరు చూసుకున్నప్పుడు ఈ ఫంక్షన్ అయితే చాలా పెద్ద సక్సెస్ అయిందండి, అందులో సందేహం లేదు. మాట్లాడటం కూడా రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు, మీరు ఇంతవరకు మీరు హాలీవుడ్ గురించి మాట్లాడేవాళ్ళు, ఈరోజు హాలీవుడ్ని మర్చిపోయారు ప్రజలు, బాలీవుడ్ని మర్చిపోయారు. భారతదేశం అంటే తెలుగు సినిమా అనేదే ఇప్పుడు అందరూ చూస్తున్నారు. కాబట్టి మీరు హాలీవుడ్నే హైదరాబాద్కి తీసుకురండి, మీకు ఏం కావాలన్నా నేను ఇస్తాను. ఏమంటే మీరు ఎప్పుడు తీసుకున్నా కూడా రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే రాజకీయాలు ఒక ప్రభుత్వం కావచ్చు, సినిమా పరిశ్రమ రెండు పక్కపక్కనే ఉంటాయి, వీళ్ళిద్దరూ కలిసే నడుస్తారు. ఏదైనా ఒక కెలామిటీ వచ్చినప్పుడు సినిమా వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేయటం అనేది ఎప్పుడూ కూడా ఉంది, ఇవాళ కొత్తగా కాదు. చిన్న చిన్నవి ప్రతి దాంట్లోనూ పొరపచ్చాలు ఉంటాయండి. ఒక కుటుంబంలో ఉండవా? ఇద్దరు నలుగురు మనుషులు ఉంటే నాలుగు మనస్తత్వాలు ఉంటాయి. ఇంత పెద్ద సినీ ఇండస్ట్రీలో, ఇంత పెద్ద ప్రభుత్వంలో అవి ఉండడం చిన్న చిన్నవి పెద్ద పట్టించుకోక్కర్లా. మనం వాటిని మాట్లాడటం కంటే, వాటిని హైలైట్ చేయటం కంటే కూడా ఇప్పుడు ఇన్ని అవార్డ్స్ అసలు సెలెక్ట్ చేసి ఇవ్వటం అనేది పదేళ్లకు సంబంధించి చిన్న విషయం కాదు కదండి, ఇది ఆషామాషి కాదు. అందుకని అసలు ఈసారి గద్దర్ అవార్డ్స్ అనేది ఒకటి మొదలైంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఏదైనా చెడుగా అనిపిస్తే మీరు వ్యక్తిగతంగా చెప్పాలి తప్ప రాద్ధాంతాలు చేయటం అనవసరం నా దృష్టిలో. ఎవరైనా సరే ఒక సజెషన్ ఇవ్వటం వేరుగా, ఇది ఇంకా ఇలా చేయొచ్చు సార్ అని మీరు ముఖ్యమంత్రి గారికో లేకపోతే దిల్ రాజు గారికో చెప్పచ్చు. నెక్స్ట్ టైం దాన్ని వాళ్ళు రెక్టిఫై చేసుకోవచ్చు. లేదు కొత్తది ఇది యాడ్ చేయండి అంటే నచ్చితే దాన్ని యాడ్ చేస్తారు. సో చెప్పే విధానం ఉంటుంది. ప్రతిదీ గొడవ చేసేసి ఇదెందుకు ఇచ్చారు అదెందుకు ఇవ్వలేదంటే ఆ పరిధిలో వాళ్ళు అనుకున్న కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నారు, దానికి అనుగుణంగా ప్రతి ఒక్కళ్ళు పనిచేయటం జరిగిందండి. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు సెలెక్ట్ చేసే కమిటీలకు కూడా అసలు ఎక్కడా నాకు తెలిసేమీ లేదండి.
ఒత్తిళ్ళు ఏం లేవు.
అందరూ కూడా సీనియర్సే ఉన్నారు. మురళీమోహన్ గారు ఉన్నారు, జయసుధ గారు ఉన్నారు, బుక్స్ కమిటీలో భగీరథ్ గారు ఉన్నారు, నేనున్నాను, మధు గారు అని ఒక ఆయన ఉన్నారు. మళ్ళీ వీళ్ళ కింద కూడా పెద్ద పెద్ద జీవిత గారు, ఉష ఊహా గారు, తర్వాత సినిమా జర్నలిస్టులు రకరకాల ఫీల్డ్స్ నుంచి కూడా తీసుకున్నారు. ఇక్కడ ఎక్కడా కూడా అంటే వాళ్ళు కష్టపడి రోజుకి నాలుగు షోస్ ఐదు షోస్ చూసి అవన్నీ దృష్టిలో పెట్టుకుని అవి నోట్ చేసుకుని మళ్ళీ అందులోంచి సెలెక్ట్ చేయటం అనేది it's not a small thing. ఇప్పుడు మనం బయట నిల్చుని మాట్లాడటం చాలా తేలికండి, ఒక రాయి వేయటం చాలా తేలిక. మనం కూర్చుని చేస్తే మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఇంకొకటి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆంధ్ర వాళ్ళ తెలంగాణ వాళ్ళ కాదు, ఎవరు అర్హులో వాళ్ళకి ఇచ్చారు. ప్లస్ తెలంగాణకు వచ్చాక హైదరాబాద్లో ఉన్నాక అందరూ తెలంగాణ వాళ్ళేనండి. మళ్ళీ వేరియేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇండస్ట్రీ అనేది అందరి కలయిక, అది ఒక వ్యక్తి చేతుల్లోనో లేకపోతే ఒక ప్రాంతం చేతుల్లోనో ఉండదు ఏది కూడా. కాబట్టి ఆ విషయంలో ఆయన జై తెలంగాణ అన్నారు, ఇవన్నీ అవసరం లేదండి. ఒక తెలంగాణ ఉద్యమం వచ్చింది,
అంటే బాలకృష్ణ అన్నాడు, అల్లు అర్జున్ అన్నాడు జై తెలంగాణ, ముఖ్యమంత్రి ఎందుకు అనలేదు?
అవసరం లేదు నా దృష్టిలో అయితే. రేవంత్ రెడ్డి గారు అనుకున్నది చేసే మనిషి number one. Number two, Telangana ఉద్యమంతో ఒక రాష్ట్రం వచ్చేసింది. ఇప్పుడు పదే పదే గుర్తు చేసుకోవాల్సిన పనే ఉందండి. మనం ఉన్నదే తెలంగాణలో, మనం చేస్తున్నదే తెలంగాణ వాళ్ళ కోసం. కొత్తగా పదం చెప్పకపోతే వచ్చే నష్టం లేదు, చెప్పినందువల్ల లాభం. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం అది. ఇది అల్లు అర్జున్ ఎందుకు చెప్పారు, బాలకృష్ణ ఎందుకు చెప్పారు, అది వాళ్ళ ఇష్టం. అది చెప్పలేదు అనేదాన్ని కూడా మీరు హైలైట్ చేయ, ఆయన ఎక్కడా చెప్పట్లేదు. అలాగని తెలంగాణని తలకెత్తుకున్నది కూడా ఆయనే ఇప్పుడు, అవునా కాదా? ఆయన ఏమి ఎక్కడ నడిపిస్తున్నారు, ఎక్కడ ఆయన ప్రతి ఒక్కటి కూడా మీరు గమనించారంటే ఆయన ఎంత విజన్ ఉందో మీకు అర్థమవుతుంది.
నడిపిస్తున్నాయి.
మీరు కావాలంటే చూసుకోండి, ఆయన మాట్లాడే ప్రతి మాట చాలా ఆచితూచి చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. అంటే నా అబ్జర్వేషన్ అది. ఇక్కడ ఆయన ముఖ్యమంత్రి కాబట్టి నేను పొగడట్లేదు, జస్ట్ ఆమె ఏమనాలి, నేను ఒక విశ్లేషణ ఇస్తున్నాను అంతవరకే. ఫస్ట్ నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు ఒకేలాగా ఉన్నారు నాకు తెలిసి. బిఫోర్ సీఎం అవ్వకముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు, పెద్దగా ఏం మార్పు రాలే. ఇన్ని సంభాళించుకుంటూ ఇంతమందిని ఏకతాటి మీదకి తీసుకొస్తూ మీ కాంగ్రెస్లో ఆయన చేసిన గొప్ప పని ఏంటంటే పెద్దవాళ్ళందరినీ ఒక తాటి మీదకి తీసుకురాగలగడం, which is not possible in Congress యాక్చువల్గా. కానీ అటువంటి కాంగ్రెస్లో ఆయన అధిష్టానాన్ని మెప్పించి ఇక్కడ లోకల్గా పెద్ద లీడర్స్ అందరూ కూడా రేవంత్ పనితీరు బాగుంది అని అనిపించుకోగలిగి వాళ్ళందరూ కూడా ఎక్కడ గొడవలు చేయకుండా చాలా చక్కగా ఆయనకు కోఆపరేట్ చేయటం అనేది రేవంత్ రెడ్డి గారు సాధించిన గొప్ప విజయం అండి నా దృష్టిలో. ఆయన ఏడాది దాటింది, ఏడాది తర్వాత కూడా ఆయన ఆ రకంగా చేయగలుగుతున్నారంటే వన్ హ్యాస్ టు అప్రిషియేట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారండి. ఆయన అదన లేదా ఇదన లేదా అవన్నీ అవసరం లేదండి. అసలు ఎప్పుడో వచ్చేసింది తెలంగాణ, ఇంకా తెలంగాణ ఇప్పుడు కొత్తగా ఉనికి ఎందుకు చెప్పాలి మనం? ఆల్రెడీ ఉనికి ఉంది ఇక్కడ, తెలంగాణలోనే మనందరం ఉన్నాం, తెలంగాణ కోసమే పాటుపడుతున్నాం, ఆయన అంతకంటే చేస్తున్నారు. కాబట్టి అది ఇష్యూ కాదండి. ఎంత బాగా జరిగింది, పెద్దవాళ్ళు వచ్చారు, ఎందుకు రాలేదు, ఎవరు రాలేదు చెప్పండి?
అంటే మోహన్ బాబు కానీ, చిరంజీవి కానీ, నాగార్జున, వెంకటేష్, రాజేంద్ర ప్రసాద్, స్టార్ హీరోలు జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాస్ వాళ్ళ సినిమాలకు కూడా ఉత్తమ సినిమా అవార్డు వచ్చినాయి కదా.
అవునండి, ఇప్పుడు ఒకటి చెప్పండి,
జనరా జనతా గ్యారేజ్, శ్రీమంతుడు.
ఇప్పుడు ఇప్పుడు మీకు తెలుసో లేదో యాక్చువల్గా ఇవాళ సినిమా ఇండస్ట్రీ అంతా వెళ్ళి కలవాలి నిన్న, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వెళ్ళి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ని కలవాలి.
ఓకే,
కానీ చాలామంది షూటింగ్స్లో ఉన్నారు.
మీకు తెలుసో లేదు, దానివల్ల మీటింగే క్యాన్సిల్ అయింది. కాబట్టి షూటింగ్స్కి వెళ్ళి ఉండొచ్చు. అంటే నేను అంటున్నది అదే, ఇది ఇది ఒక ఆరంభం కాబట్టి నెక్స్ట్ ఇయర్ ఇది ఎలా ఉండబోతుందో చూడండి. ఇప్పుడు వీళ్ళకి పన్నెండు సంవత్సరాల తర్వాత చేశారండి, ఎంత కష్టం ఆలోచించండి. ఒక పన్నెండు సంవత్సరాల సినిమాలకు సంబంధించి చేయటం, ఇంతమందిని కూడదీయటం ఈ ప్రభుత్వానికి ఇది ఒక టాస్కే. కానీ ఆ టాస్క్ని వాళ్ళు చాలా సమర్థవంతంగానే నిర్వహించారని నేను అనుకుంటున్నాను.
ప్రభుత్వ నిర్ణయానికి కట్టుబడి రావాలి కదా, వాళ్ళందరు షూట్స్ ఉన్నా కూడా వాయిదా వేసుకొని రావాలి కదా.
ఏమండి, ప్రతిదీ you cannot impose or you cannot dictate. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పింది అదే, ఆయన ఫ్రీడమ్ ఇస్తారు, వీలు కాలేదు రాలేదు దానికి రాద్ధాంతం అక్కర్లా, వచ్చేసారి వస్తారు వాళ్ళు, ఏముంది అందులో. ఇప్పుడు ఇండస్ట్రీ అంతా ఒకటే, ఇక్కడ ఎవరు తేడా లేదు, ఎవరి బిజీలో వాళ్ళు ఉంటారు. షూటింగ్ షెడ్యూల్ మానుకుని వచ్చేంత కుదరకపోతే, నిన్న షూటింగ్ ఉంది కాబట్టి మీటింగ్ కూడా క్యాన్సిల్ అయింది, అవునా కాదా, ఒక ముఖ్యమంత్రితోటి.
ఓకే,
కాబట్టి నేను అంటున్నది అదేనండి, ప్రతి దాంట్లో ఒక పాజిటివ్ ఇది చూడండి. ఒక కమెంట్ చేయదలుచుకున్నా లేదు మీరు ఏదైనా ఇది కాదు అదే అని చెప్పదలుచుకున్నా కూడా ఒక పద్ధతి ఉంటుంది దానికి.
ముఖ్యంగా చూసుకుంటే హోస్టింగ్ కూడా శ్రీముఖికి సుమకి ఇచ్చినారు, తెలంగాణ వాళ్ళు లేరా, సింగర్స్ ఉన్నారు, వాళ్ళకి హోస్టింగ్ ఇవ్వచ్చు కదా అని కూడా మండిపడుతున్నారు, వీడియోస్ చేస్తున్నారు, స్టేటస్లు పెట్టుకుంటున్నారు.
ఏమండి, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక ప్రతిదీ మీకు ఒక పాయింట్ కావాలి, వైరల్ అవ్వాలి, అంతవరకే నా ఉద్దేశం.
అది పాయింట్ కదా అంటారా మేడం? నేను అడిగింది పాయింట్ కదా.
పాయింటే కాదండి, పాయింటే
తెలంగాణ అవార్డ్స్ ఇస్తున్నప్పుడు తెలంగాణ వాళ్ళని పెట్టుకోవాలని.
అసలు ఏం అవసరం లేదండి, అట్లాంటివే చూడదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే, that's what.
Okay,
ఇప్పుడు చాలామంది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు ఉంటాయండి, ఇక్కడి నుంచి వేరే ప్రాంతాల్లో తిరిగేసి వస్తారు, వాళ్ళు ఇక్కడ వాళ్ళు కాకుండా పోతారా? నేను అంటున్నది పాతికేళ్ళు ఇక్కడ ఉన్నాక ఇక్కడ వాళ్ళే వాళ్ళు, వీళ్ళు తెలంగాణ వాళ్ళు కాదు వీళ్ళు తెలంగాణ వాళ్ళు అని చెప్పడం కూడా నా దృష్టిలో అదేమో సబబు కాదని అనిపిస్తుంది. కాబట్టి ప్రతిదానికి అదే చెప్తున్నాను, కోడిగుడ్డు మీద వెంట్రుకలు అక్కర్లేదండి. మన తెలంగాణ గడ్డ మీద జరిగిన ఈ అవార్డ్స్ ఫంక్షన్ గురించి మీరు మంచిగా మాట్లాడండి, లోపాలుంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి, అంతేగాని ప్రతిదాన్ని నెగిటివ్ కోణంలో చూసి మనం ప్రపంచానికి ఏం చెప్తున్నాం, మన తెలంగాణని మనం తక్కువ చేసుకుంటున్నాం, అది కాదు కావాల్సింది. ఇంత బాగా మేము చేయగలిగామని మీరు ప్రజలకు చెప్పండి, ప్రపంచానికి తెలియజేయండి, అంతే నేను చెప్తా.
ముఖ్యంగా గద్దర్ గారి పేరైన అవార్డ్స్ ఇచ్చినారు మేడం, కానీ గద్దర్ గారి పాటలు ముఖ్యంగా ఒకటి రెండు తప్పితే ఎక్కువగా గద్దర్ గారి మంచి మంచి పాటలు ఉన్నాయి, ఏవి కూడా ప్లే చేయలేదు, ఏవి కూడా అక్కడ చూపించలేదు, ఒక ప్రోగ్రామ్ లాగా చేయలేదు అనేది.
పాటల కోసం కాదు కదండి ప్రోగ్రాము, రెండు మూడు పాటలు పాడించారు. ప్రోగ్రామ్ ఏంటి, ఒక పే ఒక మనిషి పేరు మీద అవార్డ్స్ ఇచ్చాక అంతకంటే ఆయనకి ఇచ్చే ఆనర్ ఏముంటుందండి? అది పెద్ద ఆనర్ అది. ఇప్పుడు ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా గద్దర్ అవార్డు ఇది అని మేమందరం చెప్పుకుంటాం కదా, ఇంకా అంతకు మించిన ఆనర్ ఏముంది?
ఓకే,
ఇంకా కొత్తగా ఎంతో పాట పాడలేదు, రెండు పాటలు అవసరం లేదు, రెండు పాటలు మూడు పాటలు పాడేశారు.
అని అనే వాళ్ళకి ఏం చెప్తారు?
నేను ఎవరికి సమాధానం ఇవ్వనండి, అవసరం లేదు, అది కాదు ఇష్యూ. ఇక్కడ అవార్డ్స్ ఇచ్చారు తప్ప ఇది పాటల పోటీ కాదు కదా, లేకపోతే గద్దర్ గారి పాటల మీద ఈ ప్రోగ్రాం పెట్టలేదు కదా. ఈ ప్రోగ్రాం పెట్టింది అవార్డ్స్.
అది తెలంగాణ ప్రభుత్వం ఒక ప్రెస్టీజియస్గా చేసిన ఒక అవార్డ్స్ ఫంక్షన్. మీరు అంతవరకే తీసుకోండి. మీరు వాళ్ళు అడిగారు, వీళ్ళు అడిగారు, సోషల్ మీడియాలో ఇది వచ్చింది అంటే ఆ మాట్లాడిన వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళ స్టేజ్ ఏంటి కూడా చూడండి.
మేడం, వాళ్ళు అవార్డు ఇచ్చేటప్పుడు ఏ సినిమాకి ఇస్తున్నారో, ఏ సినిమా హీరోకి ఇస్తున్నారో, దానికి సంబంధించిన ఏవి, ఒకవేళ ఏవి కాకపోయినా పోస్టర్స్ అన్నా మనకు సినిమా ఈవెంట్లో కనబడుతుంటాయి వెనకాల. దీంట్లో అవి కూడా ఏం లేవు.
మీకు ఏమండి పది సంవత్సరాలు, అదే నేను చెప్తున్నా, ప్రజలు ఇప్పటికే చాలాసేపు కూర్చున్నారు అక్కడ. ఇవన్నీ చే ఇప్పుడు ఒక్క సంవత్సరం అనుకోండి, they can do everything.
Okay
So next year నుంచి you can expect all those.
Okay
వాళ్ళకి పన్నెండు సంవత్సరాలు, ఆల్మోస్ట్ పది సంవత్సరాల గ్యాప్ తర్వాత వాళ్ళు ఇన్ని చూసి చేశారు కాబట్టి అది కుదిరి ఉండకపోవచ్చు. ఇప్పుడు ఆ సినిమా వాళ్ళందరినీ పట్టుకు ఈ చిన్న టాస్క్ అండి.
ఓకే
అసలు ఆయన ఇనిషియేటివ్ తీసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దిల్ రాజు గారు చెప్పగానే ఇది చెయ్యాలి అనుకోవడం, భట్టి విక్రమార్క గారు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు దాన్ని సపోర్ట్ చేయటం, వీళ్ళందరూ కూడా కమిటీ కూర్చుని చేయటం అనేది పెద్ద టాస్క్ అండి. కాబట్టి నేను మీకు అదే చెప్తున్నా, వచ్చే సంవత్సరం మనం ఇంతకంటే బాగా చేసుకుందాం, ఎవరి చేత కూడా మనం అనిపించుకోకుండా చేసుకుందాం అనేది నా ఉద్దేశం.
ముఖ్యంగా అల్లు అర్జున్ మాట్లాడిన మాటలు కాంట్రవర్సీ అవుతున్నా మేడం. ఆ డైలాగ్ కొట్టిండు అన్న చెప్పొచ్చా అని మరి ఆ డైలాగ్ చెప్పిండు, కానీ అది రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఆ డైలాగ్ కొట్టిండు అని బాగా ట్రోల్ అవుతుంది. ఏమంటారు దీనిపై?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అసలు ఆయనకి అవార్డు ఇవ్వకుండా ఉండొచ్చు కదా, ఒకవేళ నిజంగా ఆయనకి ఇష్టం లేకపోతే ఆ రోజు వినండి చేసి ఉండొచ్చు కదా.
లే అల్లు అర్జున్ ఆ విధంగా
అసలు ఆయనకి అవార్డు ఇచ్చారు అంటేనే రేవంత్ రెడ్డి గారు అవేమి మనసులో పెట్టుకోలేదని. అల్లు అర్జున్ మాట్లాడారు ఆ డైలాగ్ కాబట్టి అది రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించని మీరు ఎందుకు అనుకుంటారు? ఒక డైలాగ్ చెప్పడం వల్ల ఆ డైలాగ్లోంచి మీరు ఇన్నర్ మీనింగ్స్ ఎందుకు తీస్తారు? డైలాగ్ డైలాగ్గా తీసుకోండి, ఒక పుష్ప అంతే. అంతేగాని అక్కడ అల్లు అర్జును లేకపోతే రేవంత్ రెడ్డి గారు కాదు నా ఉద్దేశంలో.
వెళ్ళేటప్పుడు చాలా స్పీడ్గా వెళ్ళిపోయినాడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డిని కలిసేటప్పుడు అల్లు అర్జున్ చాలా స్పీడ్గా వెళ్ళిపోయిండు.
నేనేం చెప్తున్నా మీకు, మీకు ఇప్పుడు లైక్స్, షేర్సు, సబ్స్క్రైబర్స్ ఇవే కావాలి కాబట్టి మీరు ప్రతి దాంట్లోంచి మన దృష్టికోణం అలాగే ఉంటుంది. మీరు ఎక్కడైనా ఒక పాజిటివ్ చూస్తున్నారా? ముందు మనం పాజిటివ్గా వైబ్స్ ఉంటే మనకి ప్రతిదీ పాజిటివ్గా కనిపిస్తుందండి నా ఉద్దేశంలో. తప్పులు ఉంటాయి. ఇప్పుడు ఎంత పెద్ద ఫం ఒక పెళ్లి చేస్తామండి, పెళ్లిలో చిన్న చిన్న లోపాలు ఉంటాయి. టిఫిన్ లేట్ అవ్వడమో, కాఫీ లేట్గా ఇవ్వడమో జరగవా?
లంచ్
మన ఇంట్లోనే జరిగినప్పుడు ఇంత పెద్ద ఫంక్షన్ చేసినప్పుడు చిన్న చిన్నవి ఉంటే అవి కాదు మనం చూడాల్సింది. ఇది మన తెలంగాణకు సంబంధించింది కాబట్టి మనం దాన్ని మంచిగా ప్రొజెక్ట్ చేయాలనేది నా ఉద్దేశం.
మేడం, ఫైనల్గా ఇప్పుడు గద్దర్ అవార్డ్స్లో ఎన్టీఆర్ అవార్డు ఇచ్చినారు, ఆ తర్వాత రకరకాల పేర్లతో అవార్డు ఇచ్చినారు, అంటే పెద్దల పేర్లతో, మహానుభావుల పేర్లతో. సో దానిపైన ఏమంటారు? వాళ్ళ పేర్లు కూడా ఎందుకు ఇచ్చినారని కొంతమంది మాట్లాడారు.
ఇండస్ట్రీ ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇప్పుడు మీకు మొత్తం ఇండస్ట్రీ తీసుకుంటే వాళ్ళు లేకుండా చరిత్ర ఉందా మీకు? ఇక్కడ తెలంగాణ ఆంధ్ర తీసుకుంటే మీకు అట్లా కుదరదు కదా. ఇండస్ట్రీ మొత్తం ఒకటి. ఇక్కడ తెలుగు లేకపోతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాదు. తెలుగు సినిమా పరిశ్రమ అనేది రెండు రాష్ట్రాలకి సంబంధించింది. అందరూ కలిసికట్టుగా ఇరవై నాలుగు క్రాఫ్ట్స్ పనిచేస్తున్నాయి కాబట్టి వాళ్ళ పేరు మీద ఇచ్చారా వీళ్ళ పేరు మీద ఇచ్చారా కాదు, వాళ్ళ పేరు మీద ఇచ్చారు అని మనం సంతోషించాలి.
ఓకే, అంటే గద్దర్ పేరుతో పాటు వాళ్ళ పేర్లు కూడా ఎందుకు ఇచ్చారనే క్వశ్చన్ మార్క్ ఏం చెప్తారు?
అసలు అవసరం లేదండి. That's what I'm saying.
Raghupathi Venkaiah గారు కానీ, పైడి జ
Raghupathi Venkaiah అసలు తెలుసా అండి వీళ్ళందరికీ రఘుపతి వెంకయ్య గారి గొప్పతనం ఏంటో తెలుసా వీళ్ళకి? అసలు రఘుపతి వెంకయ్య గారు ఏం చేశారో వీళ్ళకి తెలుసా? తెలిసాక మాట్లాడాలి. రఘుపతి వెంకయ్య గారు లేకపోతే సినిమా పరిశ్రమ లేదు. ఇప్పుడు దాదాసాహెబ్ ఫాల్కే అవార్డ్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు? కాబట్టి అసలు మనం చరిత్ర తెలుసుకున్నాక మాట్లాడాలి. పైడి జయరాజు గారు ఉన్నారు, కానీ పైడి జయరాజు గారు ఎక్కడున్నారు? కాంతారావు గారు ఉన్నారు. కాంతారావు గారిని ఎవరు పైకి తీసుకొచ్చారు? ఎవరి సినిమాల్లో పనిచేశారు? ఇవన్నీ కూడా మాట్లాడాలి. మాట్లాడితే చాలా ఉంటుంది. అది కాదు, మనం ఎవరికి ఇచ్చారు అనేదానికంటే, ఎవరి పేరుతో ఇచ్చారు అనేదానికంటే ఇవ్వడం సబబు అని మనం మాట్లాడుకుంటే బాగుంటుంది.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.